ఒక రైతుకు నమ్మకమైన సీడు, భూమిలో దమ్ముతో పాటు సీడు కూడా మంచిగా ఉండాలి.
ఆ, ఆ.
వేసిన రైతు కూడా కట్టుకుంటే అనుకూలమైన రకం.
అనుకూలమైన రకం. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. కోడి వేణు,
కోడి వేణు. ఓకే, ఏ ఊరండి?
మరిపెడ,
మరి ఇప్పుడు మండలం, జిల్లా?
మరిపెడ మైబాద్.
మహబూబాబాద్ జిల్లా. ఓకే, ఎలా దీనికి సీడ్ ఎలా తెలుసు? దీనికి తీసుకోవడానికి కారణం ఏంది? ఎందుకు తీసుకున్నావు?
పోయిన సంవత్సరం మా అన్న తీసుకుండు, మా పెద్దన్న మలుసూరు, కోడి మలుసూరు.
ఓకే
ఆ తోట కూడా బాగుంది, నల్లి అటాక్ తక్కువ ఉంది, వైరస్ తక్కువ ఉంది, దాంట్లో ఎలాంటి రోగం కూడా లేదు, విత్తనం కూడా బాగుంది, హైట్ పెరుగుతుంది, హైట్ పెరిగాక కాపాడుతుంది చెట్టు.
ఓకే ఓకే ఓకే.
సరే మంచిగా అనిపించి ఈ సంవత్సరం పెడదామనే ఒక ఆలోచనతో.
అంటే కోడి మల్చూరు అంటే మీ సొంత అన్ననా?
సొంతం అన్న, సొంతం అన్న.
మీ సొంత అన్న సొంత అన్న. ఎంత ఎత్తు పెరిగిందండి తోట?
దాదాపు ఐదు ఫీట్లు ఉంటుంది,
ఐదు ఫీట్లు. చెట్టు కా దగ్గర కాసిందా దూరం కాసిందా?
దగ్గర దగ్గర గుక్కు గుక్కు పొడిగా ఉంది.
పొడుగుందా పొట్టిగుందా? ఏమైనా విల్ట్ వచ్చిందా?
లేదు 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 లేదు, తాళ్ళు కూడా తక్కువే, బాగుంది.
చచ్చిపోవడాలు ఉందా? ఓకే. ఎలా ఇష్టపడ్డావు ఈ సీడ్ని నువ్వు?
ఒక రైతుకు నమ్మకమైన సీడు, భూమిలో దమ్ముతో పాటు సీడు కూడా మంచిగా ఉండాలి. వేసిన రైతు కూడా కట్టుకుంటే అనుకూలమైన రకం.
అనుకూలమైన రకం. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు చూస్తున్నావు కదా, ఇన్ని సంవత్సరాలు చూసిన దానికంటే దీనికి ప్రత్యేకతలు ఏం చూసినావు?
అవును, ప్రత్యేకత అంటే తాళ్ళు శాతం లేదు, రోగన్న ఇప్పుడున్న కాలానికి నల్లిని తట్టుకునే శక్తి ఉంది.
ఓకే ఓకే,
ఈ గుబ్బాలు అసంటివి కూడా చాలా తక్కువ వైరస్లు, అందువల్ల బాగుంది సీడు.
చాలా తక్కువ
రైతులు కూడా వేసుకోదగ్గ విత్తనం.
వేసుకోదగ్గ విత్తనం. ఓకే, విన్నారు కదా. ఇప్పుడు రైతు ఇష్టపడి ఎవరైతే తోట పెట్టుకుందాం ఈ సంవత్సరం, ఆ ధరలు లేవు కదా మేము పెట్టుకోవద్దు అనేతోని దాదాపుగా చాలా మంది ఆగిపోవడం జరిగింది. అదేవిధంగా ఇష్టపడే వాళ్ళు మాత్రమే ఈ తోట ఈ విత్తనాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇంక తీసుకోమని చెప్తున్నా. రెండో విషయం ఏంటంటే కంపెనీలో స్టాక్ కూడా లేదండి, చాలా దగ్గర పడ్డది. కావాల్సిన వాళ్ళు ఈ రెండు మూడు రోజులలోనే అదైతే మీకైతే దొరుకుతుంది. తర్వాత అయితే అది షార్టేజ్లో ఉంది, చాలా షార్టేజ్లో ఉంది. ఇష్టమైన వాళ్ళు లాస్ అయిపోతారు. పోయిన సంవత్సరం కూడా ఇది కొంతమందికే దొరికింది, చాలా మందికి దొరకలేదు. ప్రొడక్షన్ తక్కువ ఉంది కాబట్టి వాళ్ళు ఉన్నంత వరకే ఇస్తారు, ఎక్కువ మొత్తంలో ఇవ్వలేరు. కాబట్టి ఇష్టపడి తోట పెట్టుకునే వాళ్ళు, సఫల్ భీష్మని ఎంచుకునే వాళ్ళు, దాంతోపాటు కొత్తగా ఈ సంవత్సరం చందన జీరో జీరో సెవెన్ అని కొత్తగా మనమైతే ఇస్తున్నాము. అన్నగారు అయితే పది ప్యాకెట్లు సఫల్ భీష్మ తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా చందన జీరో జీరో సెవెన్ ఐదు ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది. ఒకసారి అన్న సెల్ నెంబర్ కూడా మనమైతే అడిగి తెలుసుకుందాము. అన్న నీ సెల్ నెంబర్ చెప్పే.
Six three zero double five two three five nine two.
Six three zero double five two three five nine two. అన్నకైతే నెంబర్ అయితే ఎలాగో ఇచ్చారు, వాళ్ళ సొంతనే తోట పెట్టిండు కదా అని ఒకటికి పదిసార్లు ఆయనకు విసిగించకుండా సలహాలు అయితే అడిగి తెలుసుకోవడం మన ధర్మం కాబట్టి సలహాలు అయితే అడగండి, కానీ విసిగించకుండా అడగండి. ఓకే, నమస్తే.